ఈరోజు మా జూలీ బాత్రూమ్ వెళ్ళింది. కొడతారనేసి మంచం కింద నుంచి వస్తూనే లేదు చూడండి. పాపం దాని తప్పేం లేదండి, చాలా రాత్రి పిలిచింది ఇది, మేమే పట్టించుకోలేదు నిద్రలో. ఎవరైనా ఏం చేస్తారు చెప్పండి. జూలీ దమ్మా దా, ఏమన్నాను రా జూలీ దా, ఏమన్నాను రా, దా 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 ఇట్రా. కొడతారనేసి మంచం కిందనే కూర్చుంది వద్ద నుంచి. ఏమైంది తల్లి? అది అస్సలు ఇంట్లో టాయిలెట్ కానీ బాత్రూమ్ కానీ వెళ్ళదండి. చెప్పిద్ది మనకి వస్తే. ఇంకా రాత్రి చెప్పింది కానీ మేము లేసాం కానీ ఇంకా పట్టించుకోలేదంతా, ఇంట్లోనే వెళ్ళేసింది. జూలీ ఎవరు చేశారు ఇది? నువ్వేనా వెళ్ళింది? నువ్వేనా చెప్పు, నువ్వేనా వెళ్ళింది? నువ్వేనమ్మా?